డెబ్బది ఐదవ సర్గము వైష్ణవధనుస్సును ఎక్కుపెట్టుమని పరశురాముడు శ్రీరాముని ప్రేరేపించుట. ఓ దశరథరామ, నేను నీ పరాక్రమము అద్భుతమైనదని వింటిని. సర్వలోకములలోను ప్రతిధ్వనించిన ధనుర్భంగ ధ్వనిని కూడా పూర్తిగా వింటిని. శివధనుస్సును విరుచుట అను నీ అద్భుత కృత్యము ఊహింపరానిది. ఆ విషయమును విని నేను మరియొక మహాధనుస్సును తీసుకుని ఇచ్చటికి వచ్చితిని. ఇదిగో ఆ ధనుస్సు. ఇది నా తండ్రి జమదగ్ని నుండి నాకు లభించినది. భీతిని గొల్పు ఈ మహాధనువును శరముతో సంధించి నీ బలమును ప్రదర్శింపుము. ఓ రాఘవ, ఈ ధనుస్సును ఎక్కుపెట్టుటలో నీకుగల బలమును జూచి వీరులచే ప్రశంసలను అందుకొను నీకు నాతో ద్వంద్వయుద్ధమును అనుగ్రహించెదను. పరశురాముని వచనములను వినినంతనే దశరథ మహారాజు ముఖముపై విషాదము అలముకొనెను. పిమ్మట దైన్యముతో అంజలి ఘటించి ఇట్లనెను: ఓ భార్గవరామ, నీకు క్షత్రియులపై గలకోపము చల్లారినదిగదా. నీవు బ్రాహ్మణోత్తముడవు, వాసిగాంచినవాడవు. పసిబాలురైన నా పుత్రులపై దయజూపుము. నీవు వేదశాస్త్రములను నియమనిష్టలతో అధ్యయనము చేయు భృగుమహర్షి వంశమున జన్మించినవాడవు. ఇంద్రుని సమక్షమున ప్రతిజ్ఞాపూర్వకముగా శస్త్రములను త్యజించితివి. అట్టి నీవు ధర్మపరుడవై కశ్యప మహర్షికి రాజ్యమును ధారపోసి వనవాసివై మహేంద్రగిరిపై నివసించుచుంటివి. ఓ మహాముని, మాకు మహోపద్రవము తెచ్చిపెట్టుటకే నీవు ఇచటికి వచ్చినట్లున్నది. శ్రీరాముడు లేనిచో మేమెవ్వరమూ జీవించియుండజాలము. దశరథుడు ఇట్లు ప్రాధేయపడుచున్నను పరాక్రమశాలి అయిన పరశురాముడు ఆయన మాటలను పట్టించుకొనక శ్రీరామునితో ఇట్లనెను: ఓ శ్రీరామ, ఈ దివ్యధనుస్సులు రెండునూ శ్రేష్టములైనవి, దృఢమైనవి, శక్తిమంతములైనవి, ప్రముఖమైనవి అని ముల్లోకములయందును ఖ్యాతి వహించెను. విశ్వకర్మ వీటిని ప్రయత్నపూర్వకముగా నిర్మించెను. కకుత్స్థ వంశజుడవైన ఓ నరేంద్ర, ఒకానొకప్పుడు త్రిపురాసుర సంహారమునకై దేవతలు పరమేశ్వరునకు ఒక ధనుస్సును సమర్పించిరి. దానిని నీవు భగ్నమోనర్చితివి. ఈ రెండవ ధనుస్సును దేవతలు శ్రీమహావిష్ణువునకు అర్పించిరి. ఇది తిరుగులేనిది. ఓ రామ, అపూర్వమైన కాంతులతో విలసిల్లుచున్న ఈ వైష్ణవధనుస్సుగూడా శివధనుస్సువలే మిక్కిలి శక్తిమంతమైనది. అప్పుడు దేవతలందరునూ శివకేశవుల బలాబలములను ఎరుంగదలచి బ్రహ్మను జేరి హరిహరులిరువురిలో బలశాలి ఎవరు అని ప్రశ్నించిరి. అంతటా బ్రహ్మదేవుడు దేవతల ప్రశ్నలోనంతరార్థమును గమనించి కేవలము మాటలతో వీరు తృప్తి చెందరు అని భావించి క్రియద్వారా నిరూపించుటకై ఈ రూపమున వారి ఇరువురి మధ్య విరోధమును కలిగించెను.
ఆ కారణముగా ఒకరినొకరు జయింపగోర్చున్న హరిహరుల మధ్య అత్యద్భుతమైన సమరము సంభవించెను. అప్పుడు విష్ణువు హుంకరింపగా మిక్కిలి శక్తిమంతమైన శివధనుస్సు నిస్తేజమయ్యెను. మహాదేవుడైన ఆ ముక్కంటియు నిశ్చేష్టుడయ్యెను. అంతట దేవతలందరునూ ఋషీశ్వరులతో చారణులతో గుడి అచటికి చేరి వారిని ప్రార్థింపగా ఆ హరిహరులు ఇరువురును శాంతించిరి. విష్ణుహుంకారముతో శివధనుస్సు నిస్తేజము అగుటనుగాంచి దేవతలును ఋషీశ్వరులును విష్ణువే అధికుడుని తలంచిరి. మహాదేవుడైన శివుడు అందులకు మిక్కిలి క్రుద్ధుడై బాణములతో గూడిన ఆ మహాధనువును విదేహ ప్రభువులలో రాజర్షి అయిన దేవరాతుని హస్తమున న్యాసముగా ఉంచెను. ఓ రామ! శత్రుపురములను నశింపజేయనట్టి వైష్ణవ ధనుస్సును శ్రీమహావిష్ణువు భృగువంశజుడైన రుచికునికడ ఉత్తమన్యాసముగా ఉంచెను. మహాతేజస్వి అయిన రుచికుడు ప్రతీకారెచ్చలేనివాడును మహాత్ముడును తనకు కుమారుడును నాకు తండ్రియును ఆయన జమదగ్నికి ఈ దివ్యధనుస్సును ఒసంగెను. తపోబల సంపన్నుడైన నా తండ్రి అస్త్రసన్యాసము చేసి యుండగా కార్తవీర్యార్జునుడు మూర్ఖబుద్ధితో ఆయనను వధించెను. ఆ కార్తవీర్యార్జునుడు భయంకరముగా అతిక్రూరముగా మా తండ్రిని వధించినట్లు విని రోషముతో నేను క్షత్రియులను ఇరువది యొక్క పర్యాయములు పుట్టినవానని పుట్టినట్లుగా తుదముట్టించి తిని. శ్రీరామ! సమస్త భూమండలమును జయించి యజ్ఞాంతమున పుణ్యకార్యములను చేయువాడును మహాత్ముడును అయిన కాశ్యప మహర్షికి ఈ భూమండలమును దక్షిణగా సమర్పించి తిని. తపోబలముతో మహేంద్రగిరికి చేరితిని. దేవతలు సంచరించునట్టి ఆ పర్వతమునందు ప్రశాంతముగా తపమొనర్చుచు ఉంటిని. మహావీరుడవైన ఓ రామ! నీ నిరుపమాన పరాక్రమముతో శివధనుస్సును విరిచినట్లు విని వెంటనే ఇచ్చటికి వచ్చితిని. ఓ శ్రీరామ! తాత ముత్తాతల నుండి నాకు సంక్రమించిన చెక్కుచెదరని ఈ వైష్ణవ మహాధనుస్సును క్షత్రియ ధర్మమును అనుసరించి గ్రహింపుము. ఓ రామ! నీకు శక్తియున్నచో శత్రుపురములను జయించునట్టి బాణమును ఈ మహాధనుస్సునందు సంధింపుము. అప్పుడు నాతో ద్వంద్వయుద్ధము చేయుటకు నిన్ను అనుమతింతును. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు డెబ్బది ఐదవ సర్గము సమాప్తము.